ఆగు అమ్మో, చెరి పిల్లలు తిరుగుతుంటారు. ఆగు ఆగు, అంత దగ్గరికి వెళ్ళకు, అటాక్ చేసే అవకాశం ఉంటుంది. దగ్గరికి వెళ్ళకు. ఏ ఇది పైథాను పాప, పైథాన్ పాప ఇది.
చాలా పెద్దది ఉంది.
పక్కకు రా. పైథాన్ పాప ఇది, పైథాన్. దాని కళ్ళు రిఫ్లెక్ట్ అవుతుంది చూడు నాకు కెమెరాలో. ఓకే, అది కూడా భయపడి చూస్తుంది.
అసలు తల కూడా తిప్పట్లేదు.
అవును, పైథాన్ అలాగే ఉంటుంది.
ఇందాక దాకా కదిలింది కదా.
పాము పాము ఇక్కడ ఉంది, పాము.
రేయ్
చాలా పెద్దది. వస్తా, చాలా పెద్ద పాము ఉండు.
అది చెప్పేస్తున్నారు డాడీ పోవట్లేదా?
అమ్మా, క నాలుక కదుపుతుంది అది,
ఉందమ్మా, అడుగు.
చూసారా?
కదులుతుందా?
నాలుక కదిపింది ఓ అనుకుంటా.
పవర్ఫుల్ అయితే.
ఉమ్.
బాబు కదులుతున్నది.
ఏమవుతుందా ఖాళీగా ఉన్నది.
అడుగు అడుగు అడుగు.
ఆ కర్ర చిన్న ములక ములకం కర్ర తెచ్చాను, అది అవదు ఇక్కడ.
బాగా భయపడుతుంది.
అక్కు
ఉన్నదన్న ఫోటోలు తీస్తాను రా. మా ఇనుపరాడు తేవాలా, ఇనుపరాడు తేవాలా,
ఏదో ఒకటి తీసుకురండి తొందరగా. తర్వాత
అది ఎలక ముందు రావాలి. బా పెద్ద పాము ఏదమ్మా అప్ప.
అడిగో,
కనిపిస్తుంది వెనకాల చూస్తే పెద్ద పాము.
ఆ కొండశాల సార్, కొండశాల మతలు మతలు చూసారు ఎలాగున్నాయో, ఎంత పొడవు ఉందంటే.
అదేగా చెప్పింది నీకు. ఉమ్.
చాలా పొడవు.
సో ఇది కొండచెల పా పిల్ల తప్పిపోయి ఇట్లా రెసిడెన్షియల్ ఏరియాలోకి వచ్చింది. స్నేక్ క్యాచర్కి ఫోన్ చేసాము, is coming on the way.
నువ్వు కూడా
ఒక నిమిషం. ఇప్పుడే ఒక ఇప్పుడే స్నేక్ క్యాచర్ కన్ఫర్మ్ చేశారు. ఇది పైథాన్ కాదు, రజల్స్ వైపర్ అంట, హైలీ వెనమస్ స్నేక్ అని స్నేక్ క్యాచర్ ఒక ఆయన వస్తున్నారు. చూస్తాం ఆయన ఎలా పడతారో చూడాలి. ఇది స్నేక్ క్యాచర్.
నాన్న నాన్న నాన్న, అది Russell's viper, python
Russell's viper highly venomous snake.
Russell's viper, Russell's viper, Russell's. అదిగో.
కొండ చెల్లు కాదు అది, Russell's viper.
కొండ సెల్, కొండ సెల్ కాదు.
Russell's viper
ఆ రక్త పెంజరు.
రక్తపింజరి. ఇప్పుడే వచ్చారు మనోళ్ళు.
అదే నేను చూశాను, ఎప్పుడైనా ఫోటో చూశాను.
హాయ్ బ్రో, ఇదే ర- రక్తపింజరి అన్నారు మన స్నేక్ క్యాచర్ ఒక ఆయన ప్రదీప్ ఫోన్ చేసి ఆ, చెప్ రస రై ఆ, పా పావని గారు ఒక రైస్ బ్యాగ్ అంటే అండి పాతది ఏదన్నా ఒకటి.
రక్తపింజరా రసుల వైపు రైస్ బ్యాగ్ ఏదైనా చూడమనండి.
అంటే చిన్న గోనమ్మ విషమైన పురుగు అది. అంతే అంతే
ఓ
అంతే అలా ఉంటుంది.
రైస్ బ్యాగ్ కావాలి.
చాలా విషమైన
రైస్ బ్యాగ్ కావాలంట.
రక్త పిచ్చు చూడు ఇక్కడ.
రషుల్ వైపర్,
ఆ,
రషుల్ వైపర్ అదే రక్తపింజర అంటారు తెలుగులో.
అంటే కాలు కురిగిపోద్ది కరిస్తే
ఒక్క నిమిషం.
చనిపోదు.
చాలా డేంజర్ అమ్మా. అంటే కుళ్ళి కుళ్ళి చేస్తారు, మామూలుగా చనిపోరు.
కాలు గీలు మొత్తం పోతుంది.
పొడప ఉంటారు. అది దీని ఇదే పొడపాము, దీన్నే ఉల్లిపాము అంటారండి పల్లెటూరులో. మన దగ్గర అయితే పొడపాము అంటారు. డిసీజ్ అలా వచ్చేస్తుంది.
పోయ్. వా, ఏయ్, నా వద్దు, ఇంత పెట్టుకోకు, నీ పని అయిపోయింది.
కొండ ప్రాంతంలో వదిలేస్తాం మనం.
చంప చంప
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
జూలో కాదండి, కొండ ప్రాంతంలో తీసు. ఇది జూలో పెంచుకుంటే జూలో పేపనం కదండి.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాయ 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 ఒక నిమిషం. అందులో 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 మాయ మాయ ఒక నిమిషం మాయ ఒక నిమిషం.
వేస్తాడు. ఫోటో కూడా తీయలేదు.
ఇక్కడ టైం లేదు అక్కడ.
వచ్చి ఇప్పుడు బయటకు వస్తుంది. నేను
ఒక్క నిమిషం.
చచ్చానా? ఇది ఇంట్లో పెట్టుకోను నేను.
తాడుతుంది తాడు.
అంతే.
చిన్న తాడుంటావమ్మా, చిన్న
thanks bro వచ్చినందుకు ఎంత దూరం. గ్రేట్ క్లాప్స్. అంకుల్ వచ్చి హెల్ప్ చేశారు. ఉమ్.
రషుల్ వైపు అదే రక్తపింజర అంటారు తెలుగులో.
అంటే కాలు కురిగిపోద్ది కరిస్తే
చాలా డేంజర్ అమ్మా.
చనిపోరు.
అంటే కుళ్ళి కుళ్ళి చేస్తారు,
కాలు గీళ్ళు మొత్తం పోతుంది.
కాలు మొత్తం మచ్చల్లాగా ఇది వచ్చి.
మామూలుగా చనిపోరు. పొడపాము అంటారు. అది దీని ఇదే పొడపాము, దీన్నే ఉల్లిపాము అంటారండి పల్లెటూరులో. మన దగ్గర అయితే పొడపాము అంటారా. డిసీజ్ అలా వచ్చేస్తుంది.
తెస్తున్నాడు తెస్తున్నాడు. ఇచ్చి ఇచ్చి.
నీ పని అయిపోయింది.
అది మీరు తీసుకెళ్ళి సంపద మరి జూలో ఉంచుతారా?
జూలో కాదండి, కొండ ప్రాంతాలు.
మళ్ళీ మాట వదులుతారా?
జూలో జూలో పేపర్ కదండి.